హాయ్, నమస్తే, welcome to Zora. ఈ ఎపిసోడ్లో మీకు మంచి ఆఫర్ ఇస్తున్నామండి zora తరపున. మీ అందరికీ ఇదేంటంటే జెన్యూన్గా ఇస్తున్న ఆఫరు. ఈ saree వచ్చేసి చందేరి అనమాట. దీంట్లో రకరకాల డిజైన్స్ వచ్చినాయి. మన దగ్గర స్టాక్ చూశారు కదా ఎంత స్టాక్ ఉందో. ఇవన్నీ మీకు ఆషాఢం ఆఫర్ కింద మంచి బెస్ట్ ప్రైస్కి ఇవ్వడానికి తెప్పించాము. ఏంటంటే ఆఫర్ ఏంటంటే ఈ saree వచ్చేసి 1200 పడుతుందండి. దీంట్లో మీరు ఏది తీసుకున్నా సరే దానికి 2 శారీస్ ఫ్రీ ఇస్తాం. చూస్తున్నారు కదా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. కలర్స్ కూడా చాలా నిండు నిండు కలర్స్ అన్నీ ఉంటాయండి. అన్ని ఈ డిజైన్స్ ఏది లేదని కాకుండా అన్ని రకాల డిజైన్స్ వస్తాయి ఈ దీంట్లో. అలాగే మంచి కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. 1+2 అండి. మీరు ఈ అవకాశాన్ని మాత్రం తప్పకుండా ఉపయోగించుకోండి. చూడండి అన్ని కలర్స్, అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. మీ దీంట్లో ఏంటంటే మీరు సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. వేరే వాటిలో మేము సెలెక్షన్కి అంత టైం ఇవ్వము. మీకు ఏదైనా కావాలంటే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాక మిగతా 2 కూడా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి మీరు వీడియో కాల్ అయినా అడగొచ్చు. లేదంటే నేను ఇప్పుడు చూపిస్తున్నాను స్లోగానే, దాంట్లో ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అది కూడా మీరు అడిగితే పంపిస్తాం. 1200కి 3 శారీస్ వస్తాయన్నమాట. బాగున్నాయి కదా డిజైన్స్. మీకు ఏంటంటే ఈ శారీస్ పెట్టుబడులకు బాగుంటాయి. మీరు ఏదైనా టెంపుల్స్లో అమ్మవార్లకి అట్లా ఇవ్వడానికి కూడా బాగుంటాయి. పూజలకి అవి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. మరి చందేరి అయినా అంతగా పల్చగా ఏం లేదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. zora వాళ్ళు ఇది మనస్ఫూర్తిగా జెన్యున్గా ఇస్తున్న ఆఫరు. దీంట్లో ఎలాంటి మోసాలు ఏం లేవండి. చూడండి, నేను కట్టుకున్న saree కూడా చందేరియేనండి. చూడండి కలర్ బాగుంది కదా. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మిస్ అవ్వకుండా తప్పకుండా తీసుకోండి. దీంట్లో ఎటువంటి మోసాలు ఏం లేవు. మీరందరూ మాకు ఇచ్చే సపోర్ట్కి మేము జెన్యున్గా ఇస్తున్న ఆఫర్ ఇది. 1200కే మీకు మంచిగా 3 శారీస్ అయితే వస్తాయి. అంతకుముందు మేము ఒకటి 1600కి అట్లా సేల్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ మంచి రెస్పాన్స్ ఉండడం వలన ఈ శారీస్ ఇప్పుడు ఆఫర్కి ఇవ్వడం కోసం మళ్ళీ తెప్పించాము. మిస్ అవ్వకుండా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టండి. చూస్తున్నారు కదా స్టాక్ అయితే చాలా వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఒక ఆఫర్ పెట్టాము, దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చూడండి ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది, ఈ పింక్ కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ కానీ బార్డర్స్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ మీకు స్లోగా చూపిస్తున్నాను. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేట్ అయితే చేయకండి. ఎందుకంటే ఇది కంటిన్యూస్గా అన్ని ఆఫర్ లాగా మళ్ళీ లెంతీగా ఇవ్వలేము, చాలా రోజులు ఇవ్వలేము అనమాట.
చూస్తున్నారు కదా కలర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ఇవ్వాలని మంచి అన్ని డిజైన్స్ అన్నీ మంచి తెప్పించామండి. ఏంటంటే మీరు మాకు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. షార్ట్స్లో కూడా మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు ఏదైనా నచ్చితే మిస్ అవ్వకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా అన్ని రకాల అందరికీ నచ్చే డిజైన్స్ అయితే తెప్పించాము. చందేరిలో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మిస్ అవ్వకుండా తప్పకుండా ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. అన్ని డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి టైం ఎక్కువ లేదు కదా, అందుకని అన్ని కవర్స్లోంచి తీస్తే మళ్ళీ మడతలు పోతాయి, అందుకని అన్నీ తీయలేకపోతున్నాము. చూడండి అన్నీ చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఈ గ్రే కలర్ కూడా చాలా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం ఎలా కట్టుకున్నా అలా ఉంటుందండి. ఎక్కువ మరీ ఫాలింగ్ ఉండదు, మరీ స్టిఫ్గా ఉండదు, మరీ ఒంటికి అతుక్కున్నట్టుగా ఉండదు. చాలా బాగుంటుంది. అన్ని అకేషన్స్ కూడా ఈ శారీస్ అందరికి అన్ని ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే ఇది మీకు చాలా లాభం అండి ఈ శారీస్ మీకు తప్పకుండా. ఎందుకంటే 1600కి అమ్మాము అంతకుముందు, ఇప్పుడు మీకు 1200కి 3 వస్తున్నాయి. ఎవ్వరు కూడా Zoraలో ఇచ్చినంత తక్కువ రేట్స్కి ఎవరైతే ఇవ్వరండి ఈ అవకాశాన్ని. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. తక్కువ రేట్ క్వాలిటీ ఇదేమో అట్లా ఇస్తున్నారు అనుకోవద్దు, ఏం అనుమానం పడద్దు. క్వాలిటీ అయితే ఏం రిమార్క్ రాదు, 100% క్వాలిటీ చాలా బాగుంటుంది. మిస్ అవ్వకుండా తప్పకుండా తీసుకోండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏమైనా కావాలంటే ఒక saree తెప్పించుకొని కూడా చూడండి. క్వాలిటీ అయితే 100% గ్యారంటీ ఉంటుంది. మీరు ఏం డౌట్ పడిన అవసరం లేదు. ఇన్ని రోజుల నుంచి మేము సేల్ చేస్తున్నాము, ఎప్పుడైతే ఏం కంప్లైంట్ అయితే రాదనమాట. ఎప్పుడైనా మన కలర్స్ అనేది కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ క్వాలిటీ పరంగా అయితే 100% జెన్యున్గా చెక్ చేసి మనం జాగ్రత్తగా తీసుకొస్తాము. ఇవన్నీ అయితే మీరు తప్పకుండా చూశారు కదా, ఏదైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి కదా. వెంటనే ఈ వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే శారీస్ అయిపోతాయి కదా. ఓకేనా? Thank you.